హాయ్ అందరికీ. మరి ఈ లడ్డూలు ఏంటో తెలుసా మీకు? ఇవి ఐదు రకాలతో చేసిన లడ్డూలండి. మరి ఈ లడ్డూలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఒకసారి చూసేయండి. ఇదిగోండి, బాదం పప్పు, పుచ్చపప్పు, గుమ్మడి పప్పు, అలాగే నువ్వులు. ఈ లడ్డూల్లో బెల్లం అనేది వేయకుండా స్వీట్ కోసం అయితే ఖర్జూర పండు అయితే అలా గింజలు తీసి పెట్టుకున్నాను నేను. మరి ఈ ఐదు రకాలతోటి లడ్డూని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఒకసారి చూసేయండి. ముందుగా అయితే హాఫ్ కిలో బాదం పప్పు, బాదం పప్పు అంతా కూడా చక్కగా రోస్ట్ చేసుకోవడానికి స్టవ్ వెలిగించి ఒక బాండ పెట్టుకుని అందులో అయితే అందులో అయితే బాదం పప్పు వేసుకుని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయితేనే ఏదైనా సరే చాలా టేస్ట్ ఉంటుంది. బాగా అయితే ఫ్రై చేయాలి. మరి బాదం పప్పుల్లో ఎన్ని పోషక విలువలు ఉన్నాయో అందరికీ తెలిసిందే కదా. మరి ఇంకా ఈ లడ్డు తినడంలో కూడా చాలా పోషక విలువలు అయితే ఉంటాయి. లడ్డు అనేది చాలా మంచిది. చిన్నపిల్లల కాడ నుంచి ముసలి వాళ్ళ వరకు కూడా ఈ లడ్డూని ఈజీగా చక్కగా తినేయచ్చు. టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి లడ్డూలు అయితే. ఇవైతే నేను మా బాబు కోసం అయితే చేశాను. మా బాబు కూడా చాలా ఇష్టంగా తింటాడు ఈ లడ్డూలు. పిల్లల ఎదుగుదలకు అయినా సరే, ఎముకలు చాలా బలంగా ఉండడానికి అయినా సరే చాలా మంచివండి. చాలామంది హెయిర్ ఊడిపోతుందని చాలా బాధపడుతూ ఉంటారు కదా. హెయిర్ ఊడకుండా ఉండాలంటే ఈ లడ్డూలు అయితే రోజుకి ఉదయాన్నే ఒక లడ్డు తీసుకుంటే చాలు, హెయిర్ అనేది చక్కగా ఎదుగుతుంది, ఊడడం అనేది ఆగిపోతుంది. అదే బాండీలో మళ్ళీ గుమ్మడి పప్పు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇది కూడా చక్కగా రోస్ట్ అవుతేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఏపుతుంటేనే స్మెల్ అనేది చాలా బాగుంది. మరి తింటుంటే ఇంకెంత బాగుంటుందండి. మరి ఇలా టేస్టీ టేస్టీ లడ్డూలు అయితే ఇంట్లోనే చేసుకుని తినొచ్చు. మనం పుచ్చపప్పు అనేది, గుమ్మడి పప్పు అనేది నానబెట్టుకుని తినడం చాలామంది ఇష్టపడరు కదా. ఇలాగా లడ్డూలు చేసుకుని తింటే చాలా ఈజీగా తినేయచ్చు, చాలా టేస్ట్ ఉంటుంది. వద్దనే మాట కూడా ఎవరు అనరు, అంత బాగుంటాయి. మరి ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ లడ్డూల్ని చేసుకుని మీ పిల్లలకు కూడా పెట్టుకొని చక్కగా మీరు కూడా తినండి, ఎంతో టేస్టీగా ఉంటాయి. అలాగే హెల్త్ బెనిఫిట్స్ పిల్లల ఎదుగుదలకి చాలా మంచివండి ఈ లడ్డూలు. ఇన్ని పోషక విలువలు ఉన్న ఈ లడ్డూల్ని ప్రతి ఒక్కరు తీసుకోవాలండి. లేడీస్కి అయితే ఇంకా చాలా మంచిది. ఎందుకంటే చాలామంది ఊరుకునే నీరసపడిపోతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి కూడా చాలా మంచివండి లడ్డూలు. అలాగే ఆడపిల్లలు నడుము నొప్పని, అలాగే నెలసారి వచ్చినప్పుడు కాళ్ళు చేతులు లాగేస్తున్నాయని చాలామంది అంటారు కదా, అలాంటి వాళ్ళకి కూడా ఇది రోజుకు ఒక లడ్డు పెడితే చాలా మంచిది. వాళ్ళకి నడుము నొప్పి అలాంటివి అసలు రానే రావు.
అలాగే షుగర్ ఉన్న వాళ్ళు కూడా ఈ లడ్డూని తినొచ్చండి. ఎందుకంటే ఇందులో ఖర్జూరం అనేది ఎక్కువ కలపలేదు. ఈ చాలా లడ్డూలు చేసాం కాబట్టి ఒక లడ్డు తినడం వల్ల షుగర్ అనేది పెరగదు. చాలా బాగుంటుంది. వాళ్ళకి కూడా ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయండి ఈ లడ్డూలు. మన గుండె ఆరోగ్యానికి కానీ, హెయిర్కి కానీ, అలాగే మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకి, కీళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకి చాలా మంచిది. బాదం పప్పు, గుమ్మడి పప్పు, పుచ్చపప్పు ఎలా ఫ్రై చేసామో అలాగే ఈ నువ్వులు కూడా ఫ్రై చేసుకోవాలి. అలాగే ముందుగా మిక్సీ జార్ తీసుకుని అయితే నువ్వులు వేస్తున్నానండి. ఎందుకంటే ఇవి చిన్నగా ఉంటాయి కాబట్టి వాటిల్లో కలిపితే గమ్ముని పొడి అవ్వవు కాబట్టి ఇవి ముందుగా పొడి చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ పొడిని పక్కన పెట్టుకున్న తర్వాత అలాగే పుచ్చపప్పు వేసుకుని పొడి చేసుకోవాలి. ఈ పొళ్ళన్నీ విడివిడిగానే పొడి చేసుకోవాలి. ఎందుకంటే ఒకదానికొకటి సంబంధం లేకుండా మళ్ళీ నలగకుండా ఉంటాయి కదా. చక్కగా పొడి అవుతేనే లడ్డు అనేది చాలా బాగుంటుంది. అందుకనే నేనైతే విడివిడిగానే పొళ్ళు అయితే మళ్ళీ నువ్వుల్ని పొడి చేసేసాం కదా. ఇదిగోండి చక్కగా అయితే మెత్తగా పొడి అయిపోయింది. ఎందుకంటే రోస్ట్ అంత బాగా అయినాయి కాబట్టి మనం ఫ్రై చేసుకునేటప్పుడు చక్కగా వేగినాయి కాబట్టి ఊరికనే పొడి అయిపోతుంది వేసుకుంటే. ఇదిగోండి చక్కగా అయితే మెత్తగా పొడి అయిపోయింది. మరి నెక్స్ట్ అయితే మిక్సీ గిన్నెలో మళ్ళీ పుచ్చపప్పును కూడా వేసుకుని ఇది కూడా చక్కగా పొడి అయితే చేసేసుకోవాలి. ఇదిగోండి ఇది కూడా చక్కగా మెత్తగా పొడి అయిపోయింది. మరి ఈ పొడి కూడా పక్కన పెట్టేసుకున్న తర్వాత అలాగే గుమ్మడిపప్పు గుమ్మడిపప్పును కూడా పొడి చేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత అలాగే బాదం పప్పు కూడా పొడి చేసుకోవాలి. ఇదిగోండి బాదం పప్పు కూడా చక్కగా బాగా వేగింది కాబట్టి చక్కగా పొడి అయింది. మరి ఈ విధంగానే వేపుకోవాలి. వేపుకుంటే లడ్డు కూడా చాలా టేస్ట్ అనేది ఉంటుంది. నెక్స్ట్ అయితే ఖర్జూరం గింజలు తీసి పెట్టుకున్నాం కదా, ఇది కూడా మిక్సీలో వేసుకుని మెత్తగా చేసుకోవాలి. మెత్తగా చేసుకున్నాక మొత్తం నాలుగు రకాల పిండిలన్నీ కూడా చక్కగా కలిసేటట్టు కలుపుకొని అదిగోండి చక్కగా కలవాలి. మొత్తం నాలుగు రకాల పొళ్ళు కూడా చక్కగా కలిపేసుకున్న తర్వాత ఇందులో మెత్తగా చేసుకున్న ఖర్జూరాన్ని కూడా వేసేసుకోవాలి. వేసుకుని చక్కగా కలిసేటట్టు కలపాలండి. బాగా కలవాలి, ఎందుకంటే లడ్డు అనేది బాగా రావాలి కదా. అందుకని ఇది వేసుకుని టైం ఎక్కువ పడుతుంది, ఎందుకంటే కలపడానికి టైం పడుతుంది. మెత్తగా మొత్తం పొడన్నిటిలో కూడా చక్కగా కలిసిపోవాలి. అదిగోండి మరి ఆ ముద్దంతా కలవాలి కదా. మనం ఇందులో ఎటువంటి స్వీట్ కూడా వాడట్లేదు, బెల్లం కానీ పంచదార కానీ అలాంటివి ఏం వాడలేదు. ఇదిగోండి ఇలా కలిసేటట్టు అయితే చక్కగా మొత్తం కలుపుకోవాలి. అక్కడక్కడ చిన్న చిన్న తొక్కలు అయితే డెకరేషన్ కింద చాలా బాగుంటాయండి. ఖర్జూరం అవిగోండి పైన పోపర్లు కూడా కనిపిస్తున్నాయి కదా. మరి ఈ విధంగా లడ్డు అయితే చుట్టుకోవడానికి అయితే కలిపేసుకున్న తర్వాత అదిగోండి చక్కగా కలిపేసుకున్న తర్వాత మొత్తం ఇప్పుడైతే లడ్డు చుట్టడానికి ఈజీగా వచ్చేస్తుంది. లడ్డు కూడా చాలా బాగా వస్తుంది. అదిగోండి లడ్డు కూడా చుట్టేస్తున్నాను కదా, ఎంత బాగా వచ్చింది చూడండి లడ్డు.
ఖర్జూరంలో ఉన్న ఆ జిగురే చక్కగా లడ్డూకి రావడానికి కారణం. చాలా బాగుంది లడ్డు అయితే కదా. ఇంత బాగా పర్ఫెక్ట్గా రావాలంటే మరి మీరు కూడా ఇదే ప్రాసెస్లో లడ్డూలు అయితే చేసుకోండి. ఇలాగా పిల్లలకు పెడితే ఎదుగుదల కాడ నుంచి అన్నిటికీ మంచిదేనండి, చాలా మంచిది. నేను ఎందుకంటే మా అబ్బాయి కోసం నేను చాలాసార్లు చేశాను ఈ లడ్డూలు కూడా. చాలా బాగుంటాయి, తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలైతే అసలు తిన్నాను కూడా అనరు. మరి పప్పులన్నీ మనం తినడం అయితే చాలా కష్టం కదా, ఎలా అయితే చాలా ఈజీగా తినేయచ్చు. మరి ఇవి నిల్వ ఉండడానికైతే ఇలా గాజు సీసాలు అయితే నిల్వ ఉంచుకోవచ్చు. మనకి వన్ మంత్ వరకు కూడా అసలు ఎటువంటి ప్రాబ్లం లేకుండా చాలా బాగుంటాయండి లడ్డూలు. అసలు పోను కూడా పోవు, ఎందుకంటే కొంచెం చెమ్మ కూడా లేవు కదా. మరి వీడియో నచ్చింది, వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.